మునుముందు మీరు చేయబోయే దృష్టికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తుంది ఇది మీకు సమర్పిస్తున్నాను ఏవండి ఎనిమిది వందల రూపాయల ఇల్లు నెగల్షాప్ లో ఏం కొన్నారేంటి అది కూడా అందులోనే రాసి ఉంటుంది చదువుకు ఆ పగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదనేగా ఏమైతే నాకేం కానీ చదువు కొన్నారో ఎవై కొన్నారో చెప్పండి పట్టాఫిగారు పెద్దమ్మాయికి ప్రజెంట్ ఇచ్చి ఆ తగాదాల మాత్రానికి ఇంత ఇచ్చేసి నాగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి తిరుపతి పుట్టిందేవండి మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కూడలు ఓహో ఏం పోతే పూసారండి చదువుకోవడానికి వచ్చిన కురారుతో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో కాదు సచి ఏ లోకా అమ్మ నా ్రతుక్ అంతా ఏడుతుంది కూడా నీ కంటి తడి ఇంకా ఆర్నే లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మేము బాధ పెట్టింది అయ్యో ఇందులో బాధే ఉందండి నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది వెళ్ళి మాట్లాడతా చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని చదువుకుంటున్నట్టు తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పక్కకూడదు అది నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి లేనివాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నామే కానీ వాడి విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడు కాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింత వల్లండి ముందు ఈశ్వరావు సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాన్ని వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మామయ్య అంతా విన్నా ఆయనకు మన కష్టం కానీ తన ఇష్టం కానీ ఏమీ అక్కర్లేదు డబ్బు కావాలి ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి అంతే రేరే నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదటి వాళ్ళకి దుఃఖం కలిగించకూడతరా కాదులే రేమ ఆయనకి ఇప్పటికే కావాల్సినంత డబ్బు ఉంది డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాను ఎందరో దొరుకుతారు కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతురు నీ ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావలేమ్మా అర్థమై నువ్వు చేసేది సన్యాసం పుచ్చుకోవటమేనా పిచ్చివాడు సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది కానీ నీ కోసం బతక్ నాయనా లేదు ఆమె పని ముగిసింది ఆమె వెళ్ళిపోయింది కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా అందుకోసం నువ్వు బతుకుందావు అందుకు ఫలితంగా బ్రతుక్కు దూరంగా పారిపోవటమేనా చెప్పు అబ్బాయి ఇందులో చాలా సాధక బాధకర నా మాట మాట లేదు మంతి లేదు నేను చెప్పినట్టు మామయ్య ఇలా చేస్తే నేను సుశీలకు ద్రోహం చేసిన వాడిని అవుతా భర్త దేశ దేశరై తిరుగుతూ ఉంటే తన బిడ్డకు తల్లితో పాటు తండ్రి కూడా లేకుండా పోతే సుశీల ఆత్మకు శాంతి కలుగుతుందా మాయా నా బిడ్డ ఆత్మశాంతి కోసమైనా నిన్ను పాడు కాలేవన్రా పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో ఇంటి ముందు వచ్చిన లక్ష్మిని వెంటబడి తరిమేకరాత్ర

మోసగించినా చేశారు అబద్ధం సత్య స్వర్గాన ఉన్న మా నాన్న మీద ఎందుకు నిందలు వేస్తారు ఇప్పుడు మా నాన్న బ్రతికి ఉంటుంది దానికోసం అయితే ఆయన బ్రతికి నేనే ఆయన ఆస్తిని కీర్తిని అన్నిటినీ నువ్వే నెత్తిని కట్టుకుని ఊరేవు అవును బాబు నువ్వు రమ్మన్నావుగా అందుకని వచ్చేసా మళ్ళీ వెళ్ళిపోతావు వెళ్ళను మొన్న వెళ్ళిపోయావుగా లేదు బాబు ఇక వెళ్ళను ఎప్పుడూ మనవడితోనే ఉండిపోదామని వచ్చాను మన ఇంట్లోనే నాతోనే ఉంటారండి అమ్మా అంతట అదృష్టమా బాబు శ్రీమంతులు ఈ పేద కొంపుల్లో ఉంటారా తాతయ్య నీతో పరిహాసాలు నేను కాదు మొదటి నుంచి భగవంతుడే నాతో పరిహాసం ఆడుతున్నాడు నా జీవితంతో దాగుడు పొల్యం అది అందరికీ అర్థమయ్యే విషయం కాదు శంకరం బాబు ఎక్కడమ్మా నాన్న కొట్టిదేనండి ఏదో పని మీద వెళ్ళారు అలాగా సరేనమ్మా అయితే మళ్ళీ వస్తాను బాబు వస్తా అమ్మా తాతయ్య వెళ్ళిపోతున్నారు వెళ్ళని బాబు తాతయ్య నాతోనే ఉండాలి వారి తండ్రి కోసం వీడు తాత కోసం ఎప్పుడో రాకపోరని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు వీడు మీరే తాతయ్య అనుకుంటున్నారు మీరు అలా ఆశ పెట్టవలసింది కాదు లేదమ్మా ఇంకే వారి తాతగారే మీకు ఆహ్వానం అధికారం ఇచ్చారు వారు మీకు ఇంటి తలుపులు తెరిచే ఉంచారు నేను ఆ తలుపులు మూయను లేదు రండి ఇది వారి తాతగారు ఉండే గది వారి నాన్నగారు వస్తారు ఈ గదిని అలాగే ఉంచాం మీరిక్కడే ఉండొచ్చు మీరు మా తండ్రి వంటి వారు తాత మనవాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి నేను స్నానానికి ఏర్పాట్లు ఇవి చేస్తా చూశారు మీరు వెళ్ళిపోయాక వీడు మరీ మీరు పోయాడు నిండా అప్పులు చేస్తున్నాడు డబ్బో డబ్బు అని మాట మాటికి నా ప్రాణం తీస్తున్నాడు నువ్వు చచ్చి గీపెట్టిన సరికి నేను చిల్లి గవ్వడానికి ఇవ్వనరా చిల్లి గవ్వందుకు మమ్మీ

అయితే మళ్ళీ ఈ ఊరు నుంచి మకాం ఎత్తేసి అడిగి కాపురం పెట్టి అక్కడ ఒక ఊరు కట్టాలంటావు రే నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తగ్గించేస్తున్నావురా అదే రాసి తగినంత శ్రమ చేయాలి ఆ శ్రమ పదింతలుగా ఫలించాలి అయితే నువ్వు వెత్తిన ఊరం దిగినంటావులారా దిగేది ప్రభుత్వం వారి దగ్గర నుంచి బంజర్లు కౌరుకు తీసుకున్నాం అప్పు కూడా ముక్కు తిచ్చుకున్నాం కావలసిన పరికరాలు ఆర్డర్లు ఇచ్చాం సత్యం రా దేవుడా కొండ నాళ్ళకి పెడితే ఉన్న నాళ్ళకి ఉందన్నట్టు ఓటానికి మన దగ్గరే ఉంది రా దరిద్రమే అది కూడా పోతున్నారు భయమా కేజీ తాకిరిపోతే తాళరా అప్పరాసుగా దండంతో సరే చెప్పండి తల్లిని నమ్మినవాడు ధరణిని నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోడు తల్లి చచ్చే కష్టాలు పడి మనకు జన్మనిస్తుంది ఈ భూమి మీద పడేస్తుంది ఆ తర్వాత ఈ భూమాతే సర్వ బాధలకు వచ్చి మనం బ్రతికిస్తుంది Thank uh you. -huh. thank you